నమస్తే ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు ఉన్నారు చంద్రగ్రహణం గురించి పూర్తి వివరాలు సెప్టెంబర్లో ఏదైతే రాబోతుందో దాని గురించి గురువుగారిని అడిగి తెలుసుకుందాం నమస్కారం గురుగారు పరమేశ్వర వస్తువు గురుగారు సెప్టెంబర్లో మనకి సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది సో ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ గ్రహణం వల్ల అసలు ఈ గ్రహణం ఎప్పుడు ఉంది ఏ టైంకి ఇది సంభవిస్తుంది ఏ రాశుల వాళ్ళ మీద ఈ చంద్రగ్రహణం అనేది ఇంపాక్ట్ చూపిస్తుంది అంటారు పాజిటివ్గా ఎవరి మీద ఉంటుంది నెగిటివ్గా ఎవరి మీద ఉంటుంది కాస్త ఇబ్బందికర రాశులు ఏదైతే ఉన్నాయో ఎలాంటి పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది అంటారు ఓవరాల్గా విషయానికి వస్తే ప్రతి సంవత్సరంలో కూడా గ్రహణాలు అనేటువంటివి ఏర్పడుతుంటాయి వీటి వల్ల మనిషి యొక్క వ్యక్తిగత జాతకంలో కొన్ని ఇంపాక్ట్లు పడుతుంటాయి అది మంచిగా అవచ్చు చెడు కావచ్చు కానీ ఏ కోణం నుంచి ఈ గ్రహణ సంచాలలో ఆ రాశి వారికి పడుతుంది అనేది మనం చూడాలి ముందుగా వచ్చేటువంటి భాద్రపద మాసంలో ఏడవ తారీఖు ఆదివారం రోజున సంపూర్ణమైన రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది ఎప్పుడూ కూడా ఈ గ్రహణం అనేటువంటిది రాహు చంద్రుణ్ణి మింగుతూ ఉండడం వల్లే జరుగుతూ ఉంటుంది ఒకనొక సందర్భంలో అమృతాన్ని పంచుతున్నప్పుడు ఈ రాహుగ్రహం అనేటువంటిది తన దగ్గరికి రాదేమో అనేటువంటి వ్యవస్థలో ఈ నవగ్రహాలన్నీ కూడా కూర్చుని ఈ అమృతాన్ని పంచుతున్న సందర్భంలో సర్పం ఏదైతే ఉందో ఈ సర్పం వెళ్ళి చంద్రుడు పక్కగా కూర్చుంటుంది తనకు రాదేనేసి పంచుతున్నప్పుడు అప్పుడు ఈ చంద్రుడు ఇతను వచ్చాడు సర్పం అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం వల్ల అప్పుడు అప్పటి నుంచి కూడా చంద్రుడికి ఈ సర్పానికి పడదు అందుకే మీకు గ్రహణం అనేసరికి చంద్రుడి దగ్గర సర్పం మింగుతున్నట్టుగా కనబడుతూ ఉంటుంది ఈ విధానంలో రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణంగా మనం చూస్తూ ఉంటాం భాద్రపద మాసంలో ఈసారి వచ్చేటువంటి చంద్రగ్రహణం ఆదివారం వచ్చింది అందులోనూ సాధకులకు ఎవరైతే మంత్ర సాధన చేస్తుంటారో వారికి చాలా ఉపయోగం ఈ యొక్క గ్రహణం సంపూర్ణమైనటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేటువంటిది ఏడవ తారీఖు భాద్రపద మాసం ఏడవ తారీఖు ఆదివారం రోజున రాత్రి సంభవిస్తోంది సమయం వచ్చేసరికి తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ప్రారంభమవుతుందండి తొమ్మిది గంటల యాభై నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఈ యొక్క గ్రహణం ఉంటుంది ఎవరికి వస్తుంది ఈ గ్రహణము ముఖ్యంగా అంటే కుంభరాశి వారికి ఈ గ్రహణం పడుతోంది అనేది చూపిస్తుంది బాగా ఎక్కువ అందులోనూ శతమిష నక్షత్రము పూర్వాభాద్ర నక్షత్రం వారు చాలా జాగ్రత్తగా ఉండాలి అనుకున్నటువంటి పనులు అన్ని ఆగిపోతూ ఉంటాయి మూలుగుతున్న నక్క మీద తాటిపండి పడింది అన్నట్టుగా కుంభరాశి వారికి ఉన్నదే ఇబ్బంది ఇంకా ఇబ్బందులు కలుగుతాయి కుంభము మేనము సింహము ఈ మూడు రాసులు వారు చాలా జాగ్రత్తగా ఉండాలి వీరికి వచ్చే అవకాశాలు దూరం చేస్తూ ఉంటాయి ఈ గ్రహణం తర్వాత నుంచి వచ్చే అవకాశాలు దూరం ఎన్ని రోజులు ఇంపాక్ట్ ఉంటుంది అంటారు ఏ గ్రహణం అన్నా సరే వచ్చిన తర్వాత ఆ గ్రహణము మనం చెప్పినటువంటి రాసుల వారికి నూట ఇరవై రోజులు ఇబ్బంది పెడతాయి ఖచ్చితంగా నూట ఇరవై రోజులు దాని యొక్క ఇంపాక్ట్ ఉంటుంది శుభ సూచిక దగ్గరికి వచ్చేసరికి మేషం వారికి మిథునం వారికి కలిసి వస్తుంది ఇక మిగిలిన రాశి వారికి తాత్కాలికంగా అలా అలా నడిచిపోతుంది బాగా ఇబ్బంది అయితే మాత్రం ఈ మూడు రాశుల వారికి అందులోనూ కుంభరాశి వారికి అధికంగా ఉంటుంది గ్రహణం యొక్క సమయంలో మనం చేయవలసిన పనులు చేయకూడని పనులు రెండు ఉంటాయి ఇవి చేయడం వల్ల మనకి ఇంపాక్ట్ పడ్డము పడకపోవడం ఉంటుంది ఎప్పుడూ కూడా చాలా మంది ఏమంటారంటే ఆ గ్రహణాలు వల్ల చాలా మంది ఆ తన వరకు వస్తే గానీ తెలియదండి ప్రమాదం ఈ ఇంపాక్ట్ అనేటువంటిది అండి ఇప్పుడు నాకు ఇబ్బంది కలుగుతుంది అనుకోండి ఆ ఇబ్బంది వల్ల నేను మిమ్మల్ని అటాచ్ అయితే ఆ ఇబ్బంది మీకు కూడా వస్తుంది ఇప్పుడు నేను సెంటు రాసుకున్నాను అనుకో మీరు రాసుకోకర్లా సెంటు నా వాసన మీతో వస్తుంది మన ఇద్దరం కలిసి అలా భుజం వెళ్తే ఆ వాసన మీకు కూడా అంటుతుంది అలాగా ఈ గ్రహణ సంచారంలో ఉన్నటువంటి వారి ఇబ్బందులు పక్క వాళ్ళ వల్ల తోడవడం వల్ల కూడా ఇబ్బంది కలుగుతాయి కాబట్టి వేరేం చేయాలి అంటే గ్రహణంలో అసలు ఎవరన్నా సరే ఈ రాశివారు ఆ రాశి అని లేదు ప్రతి ఒక్కరూ కూడా గ్రహణంలో చేయవలసిన పనులు చెప్తావేనండి అందులోనూ ఇప్పుడు వచ్చేటువంటిది ఆదివారము పౌర్ణమి ఆ రోజు గ్రహణం సంభవిస్తోంది ఏడవ తారీఖు తొమ్మిది గంటల యాభై నిమిషాలు అంటే నువ్వు తొమ్మిదిన్నరలోగా అంటే వాస్తవం చెప్పాలి తొమ్మిది గంటలలోగా భోజనాలన్నీ పూర్తి చేసేసుకోవాలి కడుపును ఖాళీగా ఉంచుకోవాలి తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకి నువ్వు స్నానం ఆచరించాలి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషములకు మీరు మీ యొక్క దేవుడి మందిరంలో కానీ ఏదన్నా దేవాలయంలో కానీ మంత్ర జపం గురువుగారు లేరు ఏ మంత్రం తెలియదండి అంటే కనుక నమశివాయ అనే పంచాక్షరి మంత్రం కానీ నమో నారాయణ అనేటువంటి మంత్రాన్ని కానీ లేదా శ్రీమాత్రే నమ అని కానీ జపం చేసుకుంటూ ఉండడమే ఇప్పటివరకు తొమ్మిది యాభై నుంచి ప్రారంభం చేసుకుని ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు కూడా ంత్రజపం గ్రహణం టైంలో భోజనం మాత్రం చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లో గర్భిణీ స్త్రీలు ఉంటారు వీరు మరి ఎలాగండి అనేటువంటి అవకాశం వచ్చు దర్భ అనేటువంటిది పురోహితుల దగ్గర దొరుకుతుంది దర్భ అనేటువంటిది సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క జన్మం దర్భ మీద జరిగింది అని లెక్క కాబట్టి ఆ దర్భ గర్భం దర్భం తీసుకొచ్చి గర్భం మీద పెట్టుకుని చుట్టూ ఒక టవల్ వేసి కట్టేసుకుంటే వీరు అటు ఇటు తిరగచ్చు ఏ పదార్థం తిన్నా ఇబ్బంది పడదు లోపల పిల్లవాడికి ఎటువంటి ఇబ్బందులు రావు ఒకవేళ ఇలా కాకుండా వస్తే కనుక గర్భంలోంచి వచ్చేటువంటి శిశువు బొర్రి అంటే వ్యవస్థ బొర్రిగా రావడం లేకపోతే పేగు మెల్లగా వేసుకు పుట్టడము లేదా పిల్లవాడు జనించినటువంటి తిది నక్షత్రాల వల్ల తల్లిదండ్రులకి నష్టం కలగడం అనేటువంటి జరుగుతాయి అందుకని గ్రహణాల్లో ఖచ్చితంగా నియమాలు పాటించండి అని మనం చెప్తాం ఇక మంత్రజపం చేయాలి లేదు అనుకుంటే కనుక మంత్ర సాధన ఎవరైతే చేస్తూ ఉంటారో అమ్మవారి సాధనలు ఎవరైతే చేస్తారో వారికి అద్భుతమైన ఫలితాలు వస్తాయి ఆ రోజు కనుక నిత్యము అమ్మవారి ధ్యానం చేయడం వేరు గ్రహణాల్లో జపం చేయడం వేరు ఒక మాల జపం చేస్తున్నాం అనుకోండి గ్రహణంలో జపం చేస్తే ఒక మాల ఈక్వల్ టు టెన్ టైమ్స్ చేసినంత ఫలితం వస్తుంది కాబట్టి గ్రహణం ఏడో తారీఖు ఆదివారం రోజున పౌర్ణమిలో సాయం వేళ తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒక పది నిమిషాల ముందే చెప్తున్నానండి వాస్తవంగా తొమ్మిది యాభైకి గ్రహణం స్టార్ట్ అయ్యేది తొమ్మిది యాభై పూర్తి అయ్యేది ఒంటి గంట ముప్పై ఒకటి కానీ మనం ఒక పది నిమిషాలు ముందు ఉండాలి తొమ్మిది నలభై ఐదు కల్లా మీరు అన్ని పనులు పూర్తి చేసుకుని అనుష్ఠానానికి కూర్చోవాలి ఎప్పుడు ముగించాలి ఒంటి గంట ముప్పై ఎనిమిదికి ముగించాలి ఒంటి గంట ముప్పై ఒకటి కాదు ముప్పై ఎనిమిదికి ముగించాలి ఆ తర్వాత తలస్నానం చేయాలి గ్రహణానికి ముందు స్నానం చేయాలి గ్రహణాన్ని తర్వాత స్నానం చేయాలి దాన్ని ముందు స్నానం చేసేదాన్ని గ్రహణ స్నానము అంటారు తర్వాత చేసే స్నానాన్ని విడుపు స్నానము అంటారు పట్టు స్నానం విడుపు స్నానం అంటే ఒకటి పట్టుకోవడం రెండోది వదిలేయడం ఇవి రెండింటినీ కూడా మనకి ఆ పౌర్ణమి రోజున చేసుకోవడం చాలా మంచిది ఇక కుంభరాశి వారు ఏం చేయాలి అంటే గ్రహణం అయిన తర్వాత రోజు సోమవారం రోజు పాఠ్యములో బ్రాహ్మణికి కేజింపావు బియ్యము అదేవిధంగా ఒక వెండి రూపు పంచ బెల్లము నెయ్యి కందిపప్పు కేజింపవు వీని దానం చేసుకోవాలి దాంతోపాటుగా విశేషంగా కుంభరాశి వారికి శతభిషా నక్షత్ర జపం ఆ నక్షత్ర జపం ఖచ్చితంగా చేయించండి దాంతోపాటు పూర్వాభాద్ర నక్షత్ర జపం చేయించండి మీ నక్షత్రం ఏదో చూసుకోండి శతభిష అయితే ఖచ్చితంగా నక్షత్ర శాంతి చేయించండి ఒకవేళ గురువారు నాకు తెలియదు గ్రహణంలో ఏదో చేయమంటున్నారు మాకు అర్థం కాదు మేము ఆ స్థితిలో ఎలా ఉన్నాయో మాకు తెలియదు గురువుగారు అనే వాళ్ళు కొంతమంది ఉంటారు అటువంటి వారు ఏం చేయాలంటే మరుసటి రోజు మహన్యాస రుద్రాభిషేకం చేయించాడు ఎవరికి ఏం తెలియకపోయినా మహాన్యాస రుద్రాభిషేకం చేస్తే రుద్రుడు ఖచ్చితంగా రక్షిస్తాడు మిమ్మల్ని మహన్యాస పూర్వక రుద్రాభిషేకం చేయించి మీ స్తోమక తగ్గట్టుగా ఒక పంచ బియ్యము బెల్లము నెయ్యి కందిపప్పు దీన్ని బ్రాహ్మణోత్తముడికి దానం చేయడం చాలా మంచిది ఇక గురుగారు ఈ రాసులతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రహణం ఇంపాక్ట్ని తప్పించుకోవడానికి కామన్గా ఏమైనా పరిహారాలు ఉంటాయి అంటారు కామన్గా ఈశ్వరుని మించిన పరిహారం లేదు అందుకే ఒకవేళ ఎవరి తెలియకపోతే కనుక తరువాత రోజు మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం చేయించండి సరిపోతుంది సో నదీ స్నానం ఎంతవరకు అవసరం అంటారు విశిష్టత ఏమైనా ఉందా గ్రహణం తర్వాత నదీ స్నానం చేయడం అనేది అసలా నదీ స్నానం కంటే గ్రహణంలో సముద్ర స్నానానికి ప్రాధాన్యత సముద్రంలో గ్రహణ సమయంలో సముద్రం దగ్గర అనుష్ఠానం చేయడం కానీ అంటే జపం ఆచరించడం కానీ సముద్ర స్థానం కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ సముద్రం దొరకకపోతే నది గంగా యమున కృష్ణా గోదావరి నర్మదా సింధు కావేరి మీకు నచ్చిన నదుల వద్ద స్నానం ఆచరించడం ఉత్తమం ఇక ఈ రెండు దొరకకపోతే కనుక మన ఇంట్లో గంగా జలము లేకపోతే మొన్న పుష్కరాలు జరిగినప్పుడు నీళ్లు తెచ్చుకుని ఉంటారుగా ఆ నీటిని ఈ నెలలో కలుపుని కాస్తే గోపంచకం కూడా దాంట్లో చిలంకరించుకుని స్నానం చేయండి ఉత్తమైన ఫలితం ఎక్కడికి వెళ్ళలేకపోతే చంద్రగ్రహణం తాలూకా పరిహారాలు మనం చూసాం వీటితో పాటు ఎవరి మీద చెడు చూపు కానీ చెడు దృష్టి నరఘోష ఇవి బాగా ఉన్నాయని వాళ్ళకు అనిపించినప్పుడు ఇన్స్టెంట్గా ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు బాగుంటుందంటారు నరఘోష కానీ శత్రుఘోష కానీ బంధుఘోష కానీ ఈ మూడు పోవాలంటే గ్రహణాల్లో కాలభైరవారాధన చేయండి గ్రహణ సమయంలో క్రోష్మాండ దీపం పెట్టుకోండి క్రోష్మాండ దీపం పెట్టి కాలభైరు ఆరాధన చేయడం లేదా ఖాళీ ఆరాధన చేయడం చాలా మంచిది ఈ ఆరాధన చేయడం వల్ల బంధుఘోష శత్రుఘోష నరగోశ మూడు ఉండవు చంద్రగ్రహణం గురించి చంద్రగ్రహణం తీసుకోవాల్సిన జాగ్రత్తలు పరిహారాలు మే అద్భుతంగా వివరించారు ధన్యవాదాలు పరమేశ్వర అర్పణ